Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పనీర్ టిక్కా. బయట కొనే పని లేకోకుండా ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని 1 కప్ పెరుగు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టుని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, రెస్టారెంట్లో టేస్ట్ లాగానే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, క్యాప్సికమ్, పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. పన్నీర్ని ఈ సైజులో కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు మసాలా మొత్తం పన్నీర్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలాంటి ఒక పెద్ద 2 స్టిక్స్ తీసుకోవాలండి. ఇప్పుడు స్టిక్కి వీడియోలో చూపించిన విధంగా ఆనియన్ని గుచ్చుకోవాలి. తర్వాత పన్నీర్ గుచ్చుకొని ఆ తర్వాత క్యాప్సికమ్ని గుచ్చుకోవాలి. అదేవిధంగా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలండి. కాస్త గ్యాప్ ఉండే విధంగా గుచ్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిక్కి గుచ్చుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ని అప్లై చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ టిక్కాలను తీసుకొని ప్యాన్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకుంటూ నాలుగు వైపులా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా డ్రైగా అనిపిస్తే పైన మరొక 1 టీ స్పూన్ ఆయిల్ని అప్లై చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఎక్కడన్నా ఫ్రై అవ్వకోకుండా ఉంటే వీడియోలో చూపించిన విధంగా ఒక చాక్తో కానీ ఫోర్క్తో కానీ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఒక బైట్ తిన్నారు అంటే మరో బైట్ తప్పకుండా కావాలి అంటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయడం మర్చిపోమాకండి. అలానే ఈ వీడియోని చూసి వెళ్తూ వెళ్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.